వీధి కుక్కలంటే భయపడిన వారుండరు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరిపైన దాడి చేస్తాయి. ఇటీవల వీధి కుక్కల దాడిలో ఎందరో చిన్నారులు బలైపోయిన ఘటనలు మనం చూసాం. ఈ క్రమంలో వీధి కుక్కలు సంచరించే ప్రాంతాల్లో జనాలు ఆ దారి వెంట నడిచి వెళ్లాలంటే భయపడుతున్నారు. ఎటు నుంచి ఏ కుక్క వచ్చి దాడి చేస్తుందోనని హడలిపోతున్నారు. ఈ క్రమంలో ఓ యువతి వీధి కుక్కలకు భయపడి కేవలం నూట ఎనభై మీటర్ల దూరంలో ఉన్న ఇంటికి వెళ్లడానికి ఓలా బైక్ బుక్ చేసుకుని వెళ్ళింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. రైడ్ బుక్ కాగానే బైక్ డ్రైవర్ లొకేషన్ కు చేరుకున్నాడు. రైడ్ బుక్ చేసుకున్న యువతిని పిన్ నెంబర్ అడిగాడు. ఆమె చెప్పిన పిన్ ఎంటర్ చేసిన అతను షాక్ అయ్యాడు. మీరు డ్రాపింగ్ ప్లేస్ ను కరెక్ట్ గానే ఎంటర్ చేశారా అని అడిగాడు. అందుకు ఆ యువతి కరెక్టేనని చెప్పింది. అయితే ఆ యువతి వెళ్లాల్సిన ప్రదేశం అక్కడికి కేవలం నూట ఎనభై మీటర్ల దూరంలో మాత్రమే ఉంది. దీంతో అతను షాక్ అయ్యాడు. అతను కన్ఫ్యూజన్ అర్థం చేసుకున్న ఆ యువతి తన ఇంటికి వెళ్లే మార్గంలో కుక్కలు ఎక్కువగా ఉంటాయని, తనకు కుక్కలంటే చాలా భయమని, నడిచి వెళ్తే అవి తనపై దాడి చేస్తాయనే భయంతో ఇలా బైక్ పై వెళ్లాలని నిర్ణయించుకున్నానని తెలిపింది. ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్న అతడు ప్రొఫెషనల్ గా వ్యవహరిస్తూ యువతిని సేఫ్ గా తీసుకెళ్లి ఆమె ఇంటి వద్ద డ్రాప్ చేశాడు. ఈ ఘటనకు సంబంధించిన విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో తెగ వైరల్ అవుతోంది. ఆ యువతి చేసిన పనికి నెటిజన్లు నవ్వుకున్నారు. కొందరు మాత్రం యువతి పరిస్థితిపై విచారం వ్యక్తం చేస్తూ ఈ సమస్య పరిష్కారానికి మున్సిపాలిటీలు చర్యలు తీసుకోవాలని కోరారు.